Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని పద్నాలుగో భాగం. ఇక్కడ రుద్ర వాళ్ళు ఫుడ్ వచ్చాక ఎవరికి వాళ్ళు తినేశాక రుద్ర నిద్రపోవటానికి రూమ్లోకి వెళ్తుంటే వెనక్కి అడుగులు వేసింది శక్తి. రుద్ర రూమ్ వరకు వచ్చాక శక్తిని బయట ఆపేసిన రుద్ర, ఈ రూమ్ కాదు నీది, ఆ రూమ్ అని అంటే రుద్రని తోసుకుంటూ లోపలికి వచ్చిన శక్తి, మొగుడు పెళ్ళాం ఒకే రూమ్లో ఉంటారు, వేరువేరుగా కాదు. నువ్వు నన్ను నీ భార్యగా కాదనుకున్నా నేనైతే నువ్వే నా భర్త అనుకుంటున్నాను కాబట్టి నువ్వు నాతో కలిసి ఉండు, నేను నీతో కలిసి ఉంటాను, ఓకేనా అంటూ చొరవగా కబోర్డ్ ఓపెన్ చేసి అందులో రుద్ర షార్ట్ టీషర్ట్ ఒకటి తీసుకుంటుంటే రుద్ర శక్తి వెనక నుంచి గట్టిగా చుట్టేసినట్టు పట్టుకొని మరో చేతితో టీషర్ట్ తీసిన శక్తి చేతిని పట్టుకొని, నా బట్టలు ముట్టుకోకు, నీకు ఈ రూమ్లో ఉండటానికి పర్మిషన్ లేదు, ఆల్రెడీ చెప్పాను, కావాలని పంతం పట్టావంటే నష్టపోతావు నువ్వే అని బేస్ వాయిస్లో అంటుంటే శక్తి కళ్ళను ఓరగా తిప్పి, నన్ను టచ్ చేయంది మాట్లాడలేవు కదా రుద్ర నువ్వు అని టీజింగ్గా అడిగింది. ఆ మాటకి రుద్ర వాళ్ళ పొజిషన్ చూసి టక్కున తనని వదిలి వెనక్కి అడుగు వేసి తడబడుతూ, అలాంటిదేమీ లేదు, నువ్వు ఎక్కువ ఊహించుకోకు అని తడబడుతూ చెప్పాడు. దిక్కులు చూస్తూ చెప్పాడు. అతని మాటల్లో తడబాటు, కళ్ళు తన వైపు కాకుండా దిక్కులు చూడటం చూసి ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నాడని అర్థం చేసుకున్న శక్తి ముసిముసిగా నవ్వుతూ, అవునా, అయితే నేను డ్రెస్ తీసుకుంటే మాటలతోనే ఆపచ్చు, కానీ దగ్గరికి వచ్చి పట్టేసుకొని మరీ ఆపాల్సిన అవసరం ఏంటి? ఇక్కడే అర్థమవుతుందిలే నువ్వు నన్ను ఇంకా ఇంకా కావాలనుకుంటున్నావని అని హస్కీ వాయిస్లో అంటూ రుద్ర వైపు అడుగులు వేస్తూ మత్తైన కళ్ళతో చూస్తూ ఉంటే రుద్ర కళ్ళు చిన్నవి చేసి ఒక చూపు చూశాడు శక్తిని చాలా సీరియస్గా. ఆ చూపుకి టక్కున ఆగిపోయిన శక్తి, ఏంటా చూపు? చూపులతోనే కాల్ చేస్తున్నావు, ఇప్పటి వరకు బానే ఉన్నావుగా, మళ్ళీ ఏం గుర్తొచ్చిందని ఆ కోపం అని శక్తి కూడా కొంచెం కంగారుగా అడిగితే రుద్ర శక్తి చేతిని పట్టుకొని లాక్కెళ్ళి బయట వదిలి, ఈ రూంలోకి రాకు, మరోసారి వచ్చావంటే నువ్వు ఏ పొజిషన్లో ఉంటావో ఊహించలేవు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి తన మొహం మీద డోర్ క్లోజ్ చేశాడు. శక్తి తన చేతిలో ఉన్న రుద్ర టీషర్ట్ షార్ట్ చూసి ఎదురుగా క్లోజ్ అయిన డోర్ని చూస్తూ పెదవి విరిచి, అందమైన భార్య ఎదురుగా ఉంటే వద్దు పొమ్మని చెప్పేవాడిని నిన్నే చూస్తున్నాను అనుకుంటూ కాలి కాలితో డోర్ని చిన్నగా కొట్టి పక్క రూంలోకి వెళ్ళింది. ఆ రూమ్ కూడా ఏమాత్రం రుద్ర రూమ్కి తీసిపోయినట్టు లేదు. పైగా వాల్స్ పింక్ అండ్ బ్లూ కలర్లో అమ్మాయిలకి నచ్చేలా అందంగా ఉండటంతో పాటు కింగ్ సైజ్ బెడ్ మీద పెద్ద పింక్ కలర్ టెడ్డీ బేర్, ఆ పక్కనే సిస్టమ్, వార్డ్ బోర్డు ఇలా కావలసినవన్నీ కనిపించటంతో శక్తి కళ్ళు పెద్దవి చేసి, నా కోసం అన్నీ ముందుగానే అరేంజ్ చేసి పెట్టాడా రుద్ర, కానీ ఎలా అంటే నన్ను ముందుగానే పెళ్లి చేసుకోవాలనుకున్నాడా? అసలు ఇది నా కోసం అరేంజ్ చేసిన రూమా, లేదంటే వేరే ఎవరి కోసమో అరేంజ్ చేసిన రూమా? ఇవన్నీ ఏంటి? ఆ అమ్మాయిల కోసం యూజ్ చేసేలా రూమ్ అంతా డెకరేట్ చేసి పెట్టాడేంటి అనుకుంటూ అని అయోమయంగా అనుకుంటూ ఏదో అనుమానం వచ్చినట్టు గబగబా రుద్ర రూమ్ వైపు పరిగెత్తింది శక్తి. తను కాకుండా మరో అమ్మాయి ఎవరైనా రుద్ర జీవితంలో ఉందేమో అన్న అనుమానంతో శక్తి వెళ్ళి డోర్ కొడుతూ ఉంది. అప్పటికే రుద్ర తన పిఏ ఫోన్ చేయటంతో చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. రాబోయే ఫ్యాషన్ షోలో తన డిజైన్స్ ప్రెజెంట్ చేయాలని. అప్పుడే శక్తి డోర్ కొట్టడం విని, దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా, అప్పుడే వెళ్ళి ఇప్పుడే మళ్ళీ వచ్చి డోర్ కొడుతుంది అనుకుని మళ్ళీ చేస్తానని కాల్ కట్ చేసి వెళ్ళి డోర్ తీయటమే శక్తి కోపంగా, ఆ రూమ్ ఎవరి కోసం రెడీ చేశావు రుద్ర? నువ్వు నా కోసమని చెప్పకు. నా మీద కోపం ఉన్న నువ్వు నా కోసం అంత అందంగా రూమ్ రెడీ చేస్తావని ఊహించను నేను. అండ్ ఆ రూమ్ కూడా లేడీస్ కోసం రెడీ చేసినట్టు చాలా అందంగా ఉంది. పింక్ అండ్ బ్లూ వాల్స్, పక్కన పెయింటింగ్ సిస్టమ్ ఇవన్నీ చూస్తుంటే ఎవరో అమ్మాయి కోసమే రెడీ చేసినట్టు అనిపిస్తుంది. చెప్పు, ఎవరు ఉన్నారు నీకు నేను కాకుండా అని అడుగుతుంటే రుద్ర కళ్ళు చిన్నవి చేసి అంటే అని అడిగాడు. ఆ కళ్ళు చిన్నవి చేసినప్పుడు ఎర్రగా మారటం గమనించిన శక్తి మరో మాట మాట్లాడలేక తడబడుతూ, అంటే అంటే ఆ రూమ్ నీకు కావలసిన వాళ్ళ కోసం రెడీ చేశావా అని అడుగుతున్నాను. వాళ్ళ కోసమైతే నేను ఆ రూమ్లో ఉండను. నాకు సపరేట్ రూమ్ కావాలి. లేదా నువ్వుంటున్న రూమ్లో ఏదో ఒక మూల ఉంటాను. అంతేకాని వేరే వాళ్ళ రూమ్ మాత్రం యూజ్ చేయను నేను అని అంది పెదవులు బిగించి. కన్ఫామ్ దీనికి పిచ్చుంది అని ఫిక్స్ అయిపోయిన రుద్ర విసుగ్గా, పోవే పోయి పడుకోపో, అది నీకోసమే రెడీ చేయించాను అని అనగానే శక్తి కళ్ళు పెద్దవి చేసి, ఎలా ఎలా రెడీ చేయించావు? నేను నీ జీవితంలోకి వచ్చింది టూ డేస్ క్రితమే కదా, మరి టూ డేస్లోనే రూమ్ రెడీ చేయించేశావా? డబ్బుంది కదా చేయించేయచ్చు కదా అని చెప్పకు. నా మీద ఎటువంటి ఒపీనియన్ లేదు నీకు పెళ్లి చేసుకునేంత వరకు అని నువ్వే అన్నావు. మరి ఏ ఒపీనియన్ లేని అమ్మాయి కోసం అంత అందంగా రూమ్ ఎలా రెడీ చేశావు? నిజం చెప్పు రుద్ర, పర్వాలేదు, నేను వినగలను, తట్టుకోగలను అని ఏడు మొహం పెట్టి పెద్ద పెదవి విరిచి అంది శక్తి. అప్పటికే చిరాకు వచ్చేసిన రుద్ర, ఏయ్ నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు పదే పదే నాకు చిరాకు తెప్పిస్తావు? పో ఇక్కడి నుంచి అని డోర్ వేయబోతుంటే శక్తి తన చేతిని అడ్డేసి, నువ్వు నాకు సమాధానం చెప్పే వరకు నేను ఒప్పుకోను అని అరిస్తే రుద్ర కోపంగా తన భుజం మీద పట్టు పెంచుతూ, ఒకసారి చెప్తే అర్థం చేసుకో శక్తి, అది నువ్వు కోసం నీకోసమే రెడీ చేశాను. అండ్ ఒక్కసారి నువ్వు నా దానివి అనుకున్నాక నీకు అన్నీ అందాలి అనుకున్నాను. అందుకే రూమ్ నీకు నచ్చేటట్టు రెడీ చేయించాను. అంతేకాని ఇంకొకటి లేదు. ఇక నోరు మూసుకొని పోతావా లేదంటే ఈ ఇంటి బయట పడుకుంటావా అని సీరియస్ అవ్వటంతో శక్తి గాల్లో తేలిపోతూ, ఏంటి నా కోసం రెడీ చేయించావా రూమ్ని? Thank you, thank you so much Rudra. నాకు తెలుసు నేనంటే నీకు చాలా ఇష్టమని, ఆ ఇష్టాన్ని నువ్వు కవర్ చేస్తున్నావని కూడా తెలుసు. ఇకపై అలా కవర్ చేసుకోకు. ఎంతైనా మనం భార్యాభర్తలం కదా, సో మన మధ్య దాపరికాలు ఉండకూడదు. ఈ ఒక్కరోజుకి ఎలాగోలా ఆ రూమ్లో అడ్జస్ట్ అవుతాను. రేపు మనం గుడికి వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుందాము. ఎవరు లేకపోయినా మనకి మనం ఉన్నాం కదా, సో వ్రతం చేసుకోవచ్చు. అది చేసుకున్నాక హ్యాపీగా లైఫ్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా అని రుద్ర బుగ్గగిల్లి ఎగురుకుంటూ మరి రూమ్లోకి వెళ్ళిపోతే రుద్ర పెదవంచున చేరిన చిరునవ్వుతో క్రేజీ గర్ల్ అనుకుని డోర్ క్లోజ్ చేసుకుని తన పిఏకి కాల్ చేసి కాల్లో మునిగిపోయాడు. ఇక రూమ్లోకి వచ్చిన శక్తి రూమ్ అంతా కలయి తిరుగుతూ వావ్ వావ్ సూపర్, ఎంతైనా నా రుద్ర గ్రేట్లే, పెళ్లి చేసుకుంటాడో చేసుకోడో తెలియకపోయినా సరే నా కోసమే ఈ రూమ్ రెడీ చేసి పెట్టాడు. దీనివల్ల అర్థమవుతుంది రుద్రకి నేనంటే ఇష్టమని, నా మీద కోపంతో ఉన్నాడు. తనని కాకుండా యువాన్ని పెళ్లి చేసుకోవటానికి రెడీ అయ్యాను అనుకుని ఆ కోపాన్ని కూడా పోగొడతాను త్వరలోనే, అప్పుడు మేమిద్దరం హ్యాపీగా ఉంటాము అని హుషారుగా అనుకుంటూ వార్డ్ బోర్డ్ కనిపించటంతో ఆ వార్డ్ బోర్డ్ ఓపెన్ చేసింది. అందులో లేడీస్ డిజైన్స్, అవి కూడా రుద్ర డిజైన్ చేసిన డ్రెస్సెస్ నుంచి శారీస్ వరకు అన్నీ ఉండటం చూసి కళ్ళు పెద్దవి చేసి నోటి మీద చేతిని పెట్టుకుని వావ్ అనుకుంది. Because తనకి రుద్ర డిజైన్స్ అంటే పిచ్చి. ఇవాన్ కంటే కూడా రుద్ర డిజైన్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. బట్ రుద్రకి తనంటే ఇష్టం లేదని తెలిసినప్పుడు చాలా వరకు రుద్రని అవాయిడ్ చేయటానికి ప్రయత్నించింది. కానీ తన వల్ల మ్యాక్సిమం కాలేదు. అంతలోనే ఇవాన్తో పెళ్లి ఫిక్స్ అవ్వటం, దానివైపు కష్టంగా ఆలోచన మళ్లించటంతో రుద్ర ఆలోచన తగ్గించుకుంది. కానీ తన డెస్టినేషన్ రుద్ర అవ్వటంతో ఈరోజు రుద్ర ఇంటిలో అతను తన కోసం రెడీ చేసిన రూమ్లో ఉంది శక్తి. అదంతా గుర్తు చేసుకున్న శక్తి, నా కోసం ఇన్ని డిజైన్ చేసి ఇంతకుముందు ఎందుకు అలా మాట్లాడాడు? టూ మచ్ టిపికల్ క్యారెక్టర్ రుద్రాని. రుద్రని అర్థం చేసుకోవటానికి టైం పట్టేలా ఉంది. పర్వాలేదు, లైఫ్ టైం ఉంది కదా అర్థం చేసుకోవటానికి, అర్థం చేసుకుంటానులే. ఇంత చేసిన వాడు నేను మోడలింగ్ చేయటానికి కూడా అబ్జెక్షన్ చెప్పడు. మాట వరుసకి కావాలని నన్ను ఏడిపించటానికి ఇంట్లోనే ఉంచేశాను అంటున్నాడు అంతే. కొన్ని రోజులు పోతే ఒక్కసారి అడిగితే తనే ఒప్పుకుంటాడు అని హుషారుగా అనుకుంటూ ఒక నైట్ డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయింది Shakti. Thank you for listening and please like, share, comment and subscribe.